హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే కృష్ణాష్టమి రోజున మాకు దగ్గరలో ఉన్న ISKCON temple కి అయితే వెళ్ళామండి. వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాను. అది నేను అదే ISKCON temple ఎలా ఉంటుంది ఏంటనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ముందుగా అయితే మా మేడం గారు అయితే నన్ను అడిగారనమాట, ISKCON temple కి వెళ్తున్నాను జానకి, వస్తావా ఏంటని. అయితే మా వారికి సెలవు అయితే నేను వస్తానండి అని చెప్పాను అనమాట. అయితే ఆ రోజు వర్షం పడడం వల్ల మా వారికి పని లేదు, సెలవు అనమాట. ఇంకా ఆ రోజు సాయంకాలం మేము మూడున్నరకి అయితే మేడం గారు నేను ఇద్దరం బయలుదేరామన్నమాట. మాకైతే దగ్గరనండి, మా ఇంటికాడ నుంచి గుడికైతే అరగంట జర్నీ అనమాట. ఇంకా సాయంకాలం చేసి మూడున్నరకి అయితే బయలుదేరాం కదా. చూస్తున్నారా, బీచ్ పక్కన వెళ్తుంటే చాలా ప్రశాంతంగా ఉందండి. మంచిగా గాలి వేస్తుంది, అదొక ఆనందం కదా బీచ్ పక్కన వెళ్తే. ఇంకా వచ్చేసామన్నమాట ISKCON temple దగ్గరికి. చాలా జనాలు ఉన్నారండి కృష్ణుని దర్శనం చేసుకోవడానికి. చూస్తున్నారు ఎంత జనమో, ఆ రోజు చాలా జనం వచ్చారు. చాలా బాగా అయితే నాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా టెంపుల్ ముందు అయితే నాలాగా చాలామంది వీడియోస్ తీసుకున్న వాళ్ళు ఉన్నారనమాట. అందరూ వీడియోస్ ఫొటోస్ తీసుకున్న వాళ్ళు చాలామంది. ఇంకా దర్శనం అయితే చేసుకోవడానికి నాకు అయ్యిందిలేండి, చాలా బాగా చేసుకున్నాను. ఇంకా ఎంట్రన్స్ వచ్చేసి చూస్తున్నారు, ఇలాగైతే ఉంది. ఇది ఇంకా కడుతున్నట్టుగా ఉన్నారు, అదే కడుతున్నట్టుగా ఉన్నారనమాట. ఇంకా పోలీసులు కూడా వచ్చి అందరికీ మంచిగా చెప్తున్నారు, చాలా బాగుంది. అలాగే చాలామంది స్టూడెంటేనండి, కృష్ణుడి దగ్గర సేవ చేయడానికి చాలామంది అయితే వచ్చారు. టెంపుల్ చూస్తున్నారా, చాలా బాగుంది. అందులో అయితే ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. సేవ చేయడానికి వచ్చిన స్టూడెంట్స్ జై శ్రీరామ్ జై శ్రీకృష్ణ అంటూ అంటూనే ఉన్నారు అందరూ కూడా. చాలా మంచిగా వచ్చిన వాళ్ళకైతే ఆహ్వానం అయితే చాలా బాగా పలికారనమాట. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను కృష్ణుడిని, బాగుంది కదండి. తా మధ్యలో తామర పూలు కూడా వచ్చాయి, చాలా బాగుంది. అదే బాగుందని చెప్పేసి వీడియో కూడా తీసుకున్నాను. ఇంకా లోపలికైతే వెళ్తున్నా దర్శనం చేసుకోవడానికి. మధ్యలో అయితే ఇదైతే ఈ కార్డు అయితే ఇచ్చారనమాట. ఇంక మా మేడం గారు నేను వెళ్తున్నా లైన్ మీద అనమాట. నేను చాలా స్పీడ్గా వెళ్తున్నాను. మధ్యలో ఒక అతనికి చెప్తున్నాను అనమాట, చాలా గ్యాప్ ఉందండి, కింద దూరేసి వచ్చేయండి, అంత దూరం ఎందుకు వెళ్తున్నారు, దూరేసి వచ్చేయండి, వెనకతలు ఎవరు లేరు కదా అని చెప్పాను. ఒక అతనైతే నా మాట ఆలకించి వెనకతలు వచ్చారు. ఇంకొక అతను వెళ్ళిపోయారులేండి. ఇంకా ఎలాగోలాగైతే అంత లైన్ కాసుకొని వచ్చేసాను. చూస్తున్నారా ఎంట్రన్స్ ఎంత బాగుందో. అస్సలు నాకైతే వీడియో తీయాలో తెలియట్లేదు, అది చూసుకొని ఉండాలో తెలియలేదండి. అలాగైపోయింది నాకైతే. చాలా బాగా డెకరేషన్ చేశారు, చాలా బాగుంది. నేను ఓ పక్క వీడియో చూసుకుంటూ ఇంకో పక్క అవి చూస్తున్నాను డెకరేషన్ చేసింది. చాలా బాగుంది, చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది, నాకైతే నచ్చిందండి. మరి మీకు నచ్చిందో లేదో అయితే నాకైతే కామెంట్ చేయండి. బాగుంది, మంచి మంచిగా కుండలతో అందులో వెన్న పెట్టేసి చాలా బాగుంది. ఇంకా అది అయిపోయిన వెంటనే లోపలికైతే వచ్చామన్నమాట కృష్ణుడిని దర్శనం చేసుకోవడానికి. నాకైతే ఒక అమ్మాయి వీడియో తీసిందిలేండి, అగోండి అక్కడ ఫోన్ పట్టుకొని ఉంది కదా ఆ అమ్మాయి అనమాట. అక్క నేను తీస్తాను ఇవ్వు అని చెప్పి తనైతే తీసింది, చాలా బాగా తీసింది. అందరూ కూడా కృష్ణుడికైతే దండం పెట్టుకోండి, రాధాకృష్ణుడికి. తను కూడా స్టూడెంటే అనమాట, సేవకైతే వచ్చారు. చాలామంది స్టూడెంట్స్ వచ్చారనమాట. చాలా బాగా సేవ చేశారు. అందరూ నాకు వీడియోస్ తీసుకోవడానికి చాలా అవకాశం ఇచ్చారండి. ఇక్కడ ఉయ్యాలు పెట్టారనమాట. ఇక్కడ నేను లాంగ్ వీడియోకి తీయబోయి షార్ట్ వీడియోకి తీసేశాను. రాధాకృష్ణుడికి చి చిన్న కృష్ణుడికి అయితే ఉయ్యాలన్నమాట. నేను ఇంకా ఉయ్యాలు ఊపుతూ వీడియో అయితే తీశాను. చాలా బాగుందండి. నా ఫోన్ క్లారిటీ లేకపోవడం వల్ల అలాగ ఉందన్నమాట. ఇంకా వీడియో అయితే లోపల కొంచెం తీసుకొని దేవుడికి దండం పెట్టుకొని బయటకు వచ్చాను అనమాట. బయటకు వచ్చిన తర్వాత తినేదో చెప్తుంది, నాకు అది తెలియదు కానీ ఈ మాల అయితే మా మేడం గారు తీసుకున్నారు. ఇంకా అక్కడ ఎవరు ఏమి కొనుక్కోవాలన్నా వాళ్ళందరూ కొనుక్కున్నారు. ఇక్కడ వచ్చేసి దద్దోజనం ప్రసాదం అయితే ఇస్తున్నారు. ఇచ్చేటప్పుడు కూడా జై శ్రీరామ్ జై శ్రీకృష్ణ అని అంటున్నారు అనమని చెప్తున్నారు. అందరూ కూడా అలా అనేసి ప్రసాదం అయితే తీసుకున్నాము, మేము కూడా తీసుకున్నాము. ఇంకా గుడి బ్యాక్ సైడ్ అనమాట ఇలాగ ఉంది. ఇదేమో హోటల్ అంటున్నారు, అదే రూమ్స్ అనమాట. ఇది ఇంకొచ్చి రెడీ అవుతుంది. ఇటు సైడ్ ఏమో ఎవరేం కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొనుక్కోవడానికి ఉన్నది. ఇక్కడేమో భగవద్గీత గురించి చాలా బుక్స్ ఉన్నాయండి, నాకైతే తెలియదులేండి. కొన్ని కొన్ని బుక్స్ అయితే పెట్టారు. ఇది వచ్చేసి ప్రసాదం అనమాట, ఇరవై రూపాయలు ఒకటి. నేను ఒకటి తీసుకున్నాను. ఇంకా తీసుకొని ఇంటికైతే బయలుదేరుతున్నామండి. నెక్స్ట్ ఇంకో గుడికి వెళ్ళాలన్నమాట. ఇంకా ఆ గుడికి వెళ్ళడానికి కూడా చేటోడిపోతుంది కదని చెప్పి అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకుందాం అనేసి బయలుదేరుతున్నాం. ఈలోగేమో ఎదురుగా ప్రోగ్రామ్ జరుగుతుందని చెప్పాను కదా, ఇంకా అక్కడికైతే మా మేడం గారు వెళ్దాం జానకి చూద్దాం, లోపల ఏం జరుగుతుందో చూసొద్దామని చెప్పి వెళ్ళాము. వెళ్తే అగోండి ఆ లోపలైతే ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. మేము ఆ లోపలికైతే ఇంక వెళ్ళలేదండి, వేరే దగ్గరికి గుడికి వెళ్ళాలి కదా అని చెప్పేసి దూరం నుంచి ఒక రెండు నిమిషాలు చూస్తూ వచ్చేసాను. వాళ్ళకి చేసే వాళ్ళకి కూడా ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ కూడా ఇస్తూ ఉంటారట. ఇదిగోండి నా ముందు ఒక అమ్మాయి వస్తుంది, రాధా. ఇంకా ISKCON temple లో మొత్తం నాకు తెలిసినంత వరకు, నాకు వీలున్నంత వరకు అయితే మీకు అన్నీ అన్నీ చూపించాను అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే వచ్చిన లైక్ ఈ వీడియో మరో పది మందికి అయితే వెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో కూడా పెడతాను తొందరలోనే, తప్పకుండా ఆ వీడియో కూడా చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.